నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలో జిహెచ్ఎంసి కమిషనర్, పాఠశాల ప్రత్యేక అధికారి సుభద్రాదేవి పాల్గొని నూతన డైట్ మెనూని ప్రారంభించారు. ఈ సందర్భంగా సుభద్రాదేవి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన డైట్ మెనూను ప్రతి ఒక్క పాఠశాలలో తప్పకుండా అమలు చేయాలని సూచించారు. ఈ మేరకు ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు రావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా జీడీ నవీన్ కుమార్, స్థానిక తహసీల్దార్ కాల్వల సత్యనారాయణ, ప్రిన్సిపల్ రేవతి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తర్వాత ఇక్కడ ఎస్ఆర్ఎస్పి కాలువ ఒకటి వచ్చింది, రోడ్డు మధ్యలో వచ్చింది. సో ప్లే గ్రౌండ్ వచ్చేసి మనకు రోడ్ అవతల అయింది.
ఓకే ఓకే రోడ్డు బైపాస్ చేయాల్సింది కదా మీరు.
అప్పట్లో అలా జరిగింది. ప్లస్ మా అందులో జూనియర్ కాలేజ్ కూడా కాలేజ్ వెళ్ళింది. తర్వాత వచ్చిన one one nine one one nine two times వచ్చిన.
ఇక్కడ సార్, ఇక్కడ. Okay sir. Sir okay sir, ఇక్కడ మేడం, ఇక్కడ మే- ఇక్కడ చూడండి మ్యామ్, ఇక్కడ ఒకసారి అందరూ ఒకసారి దగ్గరకు ఉండండి సార్. ఇక్కడ చూడండి సార్. సార్ ఇక్కడ. ఓకే సార్. మ్యామ్ ఇక్కడ చూడండి. మేడం మేడం ఒకసారి పట్టుకొని చూడండి. ఇక్కడ చూడండి, స్మైల్ పట్టుకొని. ఓకే సార్, ఇక్కడ చూడండి. ఓకే సార్, ఇక్కడ సార్, ఇక్కడ సార్, ఇక్కడ ఇక్కడ చూడండి. Okay sir.
నా పేరు సుభద్రాదేవి. నేను ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్, అడిషనల్ కమిషనర్ జిహెచ్ఎంసీగా చేస్తున్నాను. సో ఇది ఆ, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న కామన్ డైట్ ప్లాన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి, బ్యానర్ అన్వీల్ చేయడానికి ప్రతి స్కూల్కి ఒక స్పెషల్ ఆఫీసర్ని పంపించారు. సో ఈ స్కూల్కి నేను రావటం జరిగింది. సో ఇవాళ మొత్తం తెలంగాణ స్టేట్ వ్యాప్తంగా కూడా ఈ కామన్ డైట్ ప్లాన్ అనేది ఇవాళ నుంచి అమలవుతుంది. సో అన్ని స్కూల్స్లో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their status, ఎంతమంది పిల్లలు ఉన్నా సరే, ఎక్కడున్నా సరే, సో ఈ కామన్ డైట్ ప్లాన్ అనేది అమలు కావాలి. అలాగే ప్రతిదానికి ఒక ప్రోటోకాల్ ఇచ్చారు. సో కిచెన్ ఎలా మెయింటైన్ చేయాలి, ఫ్లోర్ ఎలా ఉండాలి, ఎలా సర్వ్ చేయాలి, ప్రతిదీ కూడా ఒక కామన్ స్టాండర్డ్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ప్రతి స్కూల్లో ఈక్వల్గా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. సో ఇవాళ మనం ఫస్ట్ డే. సో దీనికి ఒక మూడు నెలలు ట్రైనింగ్, ప్రతి కంటిన్యూస్ ట్రైనింగ్స్ ఉంటాయి. సో ఈ ప్లాట్ఫామ్లో అందరూ సెట్ కావడానికి ఒక త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇస్తారు. సో ఆఫ్టర్ that మొత్తం కూడా ఒక కామన్ రేషనల్కి వచ్చేస్తుంది స్టేట్ అంతా. సో ఇది సక్సెస్ఫుల్ చేయాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. స్టేట్ more than what I expected.
మీరు
So చాలా బాగుంది. వీళ్ళు అడిగింది ఏంటంటే అక్కడ బాత్రూమ్స్కిను కిచెన్కి రూమ్స్కి కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంది, కామన్ లైటింగ్ కావాలన్నారు అండ్ ఒక బోర్ కావాలన్నారు. సో అది నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి త్వరలో అమలు చేయడానికి ట్రై చేస్తాను.
చూడండి అది కూడా,
Specifically for this unveiling of common diet plan. So మిగతా మీరు చెప్పినవన్నీ కూడా నేను దృష్టికి తీసుకెళ్తాను.
ఎందుకంటే
It will be done.
ఎందుకంటే వాటర్ కూడా అట్లా.
ఇప్పుడు.